హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఎట్టకేలకు ఆసరా పెన్షన్స్ మీద మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పేశారు కదండి. ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా మనకి 9వ తారీఖు లోపల కంప్లీట్గా అన్ని జిల్లాలకైతే పడతాయని, అలాగే ఇవాళ కొన్ని జిల్లాలకైతే రిలీజ్ చేయబోతున్నారండి. మధ్యాహ్నం 3 గంటల నుంచి అకౌంట్లో పడబోతున్నాయి కొన్ని జిల్లాలకైతే. కాకపోతే హైదరాబాద్ డిస్టిక్, సికింద్రాబాద్ డిస్టిక్ వాళ్ళకి మాత్రం కొద్దిగా సమయం పడుతుంది. మిగతా అన్ని జిల్లాలకు కూడా ఈ రోజు నుంచి పేమెంట్లు అయితే స్టార్ట్ అవుతాయండి. మనకి ఏదన్నా ఎన్నికల కోడ్ నిబంధనల ప్రకారం 9వ తారీఖు వరకేనండి పేమెంట్లు అనేది పడాల్సింది. 9 దాటితే ఎన్నికల నిబంధన కోడ్ ప్రకారం కంపల్సరీగా 10వ తారీఖు నుంచి ఏమి మనం అమలు చేయడానికి వీల్లేదు, క్లోజ్. ఇంకా 10వ తారీఖు నుంచి క్యాన్వాస్ చేయడానికి వీల్లేదు. ఎటువంటి ఎలక్షన్కి సంబంధించి కూడా ఎటువంటి ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా క్యాన్వాస్ చేయడానికి కూడా ఒప్పుకోరు. కాబట్టి మనకి ఏ గవర్నమెంట్ పథకాలు కూడా 10వ తారీఖు నుంచి రావు. కాబట్టి ఎలక్షన్ కోడ్ నిబంధనల ప్రకారం 9వ తారీఖు లోపల ఏ పథకం అయినా మనకు వర్తిస్తుందండి. దాని తర్వాత ఏది కూడా రాదు మనకి. అంటే మనకి 9వ తారీఖు లోపల మనకు కంపల్సరీగా పేమెంట్లు అయితే రిలీజ్ అయిపోతాయి అన్ని జిల్లాలకి. సో ఈరోజు మనకి మేడ్చల్ వాళ్ళకి కానీ, మంచిర్యాల వాళ్ళకి కానీ, మల్కాజ్గిరి, ఇక ఈ జిల్లాల వాళ్ళకైతే అంటే మనకి రంగారెడ్డి డిస్టిక్ కూడా తొందరగానే రిలీజ్ అవుతాయండి. ఈ జిల్లాల వాళ్ళకైతే తొందరగానే రిలీజ్ అయిపోతాయి. ఇక కొన్ని జిల్లాలకు మాత్రం రేపటి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాయండి. ఇక పెన్షన్దారుల విషయానికి వస్తే అందరూ చాలా హ్యాపీగా అయితే చాలా పెద్ద గుడ్ న్యూస్ మేడం అని చెప్పేసి చాలా పెద్ద గుడ్ న్యూస్ చెప్పారక్క అని మెసేజ్లు అయితే చేశారండి నిన్నటి వీడియోలో. నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే పెన్షన్ మళ్ళీ ఇంత తొందరగా రిలీజ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు చాలామంది కూడా. ఇంకా కొంతమంది అయితే మొన్ననే కదా పోయిన నెల 25వ తారీఖు నుంచి పేమెంట్లు స్టార్ట్ అయ్యి తీసుకున్నాము, ఇంత తొందరగా రిలీజ్ చేస్తారా, ఇది నిజమేనా అని చెప్పేసి అని నమ్మలేకపోతున్నారు చాలామంది అయితే. ఇది నిజమండి, పక్కాగా నిజం. మళ్ళీ మనకి పేమెంట్లు అయితే రిలీజ్ చేస్తున్నారు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పారండి, నేను చెప్పిన విషయం కాదు ఇది. మీకు మొన్న 2 వీడియోల్లో కూడా, నిన్న 2 వీడియోల్లో కూడా నేను చెప్పాను కదండి, నేను చెప్పలేదండి, ఇది స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు. గొప్ప శుభవార్త అయితే పెన్షన్దారులకు అందించారని చెప్పాను కదండి. అలాగే పెన్షన్ అందరికీ కూడా పడిపోతాయి ఈ రోజు నుంచి కంపల్సరీగా.
సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే మీరు ఈ వీడియోని మరికొంతమందికి దయచేసి షేర్ చేయండి. వాళ్ళకి తెలియకపోవచ్చు, ఉంటే పెన్షన్ పడుతున్నాయని కూడా తెలియకపోవచ్చు. దయచేసి చాలామందికి రీచ్ అయ్యేలాగా దయచేసి వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చారనుకోండి, ఆ లైక్ వల్ల కూడా వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుంది. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.